కాళేశ్వరం ప్రాజెక్టులోని బ్యారేజీల నిర్మాణంపై విచారణ ప్రక్రియ కొనసాగుతుంది. మాజీ ఇరిగేషన్ మంత్రి హరీష్ రావుకు నోటీసులు ఇచ్చేందుకు కాళేశ్వరం కమిషన్ కసరత్తు చేస్తుంది. హరీష్ ను జూలై రెండో వారం లేదా ఆ తరువాత విచారణకు కాళేశ్వరం కమిషన్ పిలవనట్లు సమాచారం. అఫిడవిట్ విచారణ పూర్తయిన తర్వాత ప్రజాప్రతినిధులను ముందు ఇరిగేషన్ మంత్రిని, తరువాత మాజీ ముఖ్యమంత్రిని కాళేశ్వరం కమిషన్ చీఫ్ జస్టిస్ చంద్రఘోష్ పిలవనున్నారు. టెక్నికల్ అంశాలు పూర్తిగా సిద్ధమైన తర్వాతే ప్రజాప్రతినిధులకు కమిషన్ నోటీసులు ఇవ్వనుంది. జస్టిస్ పినాకి చంద్రఘోష్ కమిషన్ గురువారం నీటిపారుదల శాఖలోని హైడ్రాలజీ విభాగం ఇంజనీర్లతో పాటు కమిషన్ కు సహకరించేందుకు ఏర్పాటైన నిపుణుల కమిటీ సభ్యులను విచారించింది. నిపుణుల కమిటీ ఇప్పటికే బరాజులను చేసిన తనిఖీ నివేదికను కమిషనర్కి ఇచ్చింది. కాగా కాళేశ్వరం ప్రాజెక్టులోని బరాజుల నిర్మాణ పనులను నిర్ణీత గడువులోగా పూర్తి చేయాలని గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఒత్తిడి చేసిందని జస్టిస్ పినాకి చంద్రఘోష్ నేతృత్వంలోని విచారణ కమిషన్ కు బరాజుల నిర్మాణ సంస్థ తెలిపాయి. కాళేశ్వరం ప్రాజెక్టులోని బరాజుల నిర్మాణంపై న్యాయ విచారణలో భాగంగా బుధవారం బీఆర్కేఆర్ భవన్లోని కార్యాలయంలో నిర్మాణ సంస్థల ఉన్నతాధికారులను ఆయన ప్రశ్నించారు. మేడిగడ్డ బ్యారేజ్ నిర్మాణ సంస్థ ఎల్ఎన్టీ తరపున ఉపాధ్యక్షులు M V Krishnaraju, Suresh Kumar, senior D G M Ranjit Chauhan, Annaram barrage నిర్మాణ సంస్థ ఆఫ్కాన్స్ విజేత జేవీ తరపున హైడ్రో ప్రాజెక్టుల విభాగాధిపతి కె మల్లికార్జునరావు, జీఎం శేఖర్దాస్, సుందిళ్ల బరాజ్ నిర్మాణ సంస్థ నవయుగ తరపు director Ramesh Edduri, project manager K Eswararao, G M C Madhavi తదితరులు కమిషన్ ఎదుట హాజరై సమాధానాలిచ్చారు.